అక్టోబర్ పదిహేనున ధవళేశ్వరం బ్యారేజ్ దగ్గర తూర్పుగోదావరి జిల్లా నుంచి కవాతు కార్యక్రమం ఆ రోజు ప్రారంభించాం. రాజకీయాల్లో జవాబుదారితనం, యువతకు ఉపాధి, సమాజంలో నలుగుతున్న సమస్యలపైన పోరాటం చేయడం కోసం ఆ రోజు ఆ పిలుపు ఇవ్వడం జరిగింది. బాలేదా మీ ఆడియో? ఓకే. సో ఈ నెల రోజులు జరిగిన ఈ పర్యటనలో అనేకమైన ప్రజా సమస్యలు, క్షేత్రస్థాయి వరకు పర్యటన పర్యటన కూడా ఒక కొత్త విధానంలో రాజకీయాల్లో కొత్త ఒరవడి తీసుకురావడానికి ఒక చిన్న ప్రయత్నం మా అధ్యక్షులు వారు చేశారు. అందులో భాగంగా విజయవాడ నుంచి తునికి రైలు మార్గంలో ప్రయాణం, ఒక వారం క్రితం బస్సు మార్గంలో రంపచోడవరం గిరిజన ఏజెన్సీ ప్రాంతాల్లో కూడా పర్యటించి ఈ రోజుతో అమలాపురం సభతోటి ఈ కార్యక్రమం విజయవంతంగా మేము ముగించుకుంటున్నాం. తూర్పుగోదావరి జిల్లాలో అనేక అంశాలు మరి మా దృష్టికి వచ్చినాయి. స్థానికంగా ప్రజలు ఎదుర్కొన్న సమస్యలు, రైతాంగం ఎదుర్కొన్న సమస్యలు, కాకినాడ ప్రాంతంలో ఎస్ఈజెడ్ భూములు కానివ్వండి, కాకినాడ పోర్ట్స్ సంబంధించిన మత్స్యకారుల సమస్యలు కానివ్వండి, ఇల్లీగల్ మైనింగ్ కానివ్వండి, కానీ వినియరగని రీతిలో తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత ప్రభుత్వంలోకి చంద్రబాబు నాయుడు గారి ప్రోత్సాహంతో, ప్రోద్బలంతో దాదాపు ప్రతి నియోజకవర్గంలో కూడా సుమారు వెయ్యి కోట్ల వరకు అవినీతి ప్రజల దృష్టిలో చాలా స్పష్టంగా కనపడుతుంది. వాళ్ళు చేసి చూపిస్తున్నారు మనకు, లెక్కలన్నీ చూపించి ఈ విధంగా మా ప్రాంతంలో అవినీతి జరుగుతుంది, శాండ్ మాఫియా ఈ విధంగా ఉంది, గ్రానైట్ మాఫియా ఈ విధంగా ఉంది, ఎర్రమట్టి క్వారీలు ఈ విధంగా అవినీతి జరుగుతుంది అనేది ప్రతి నియోజకవర్గంలో ప్రజలందరూ కూడా చూపించారు. వీటి గురించి ఎప్పటికప్పుడు పోరాటం చేస్తూ ప్రతిరోజు సాయంత్రం పూట ఒక మంచి బహిరంగ సభ ఏర్పాటు చేసి ఆ సభలో మరొకసారి ఈ సమస్యల్ని ప్రస్తావన తీసుకొచ్చి మరి మా అధ్యక్షుల వారు ప్రతిరోజు ఈ పోరాటాన్ని కొనసాగిస్తూనే ఉన్నారు. ఈరోజు ఈ ప్రయాణం ఈస్ట్ గోదావరిలో ముగుస్తోంది. విజయవంతంగా సాగినందుకు, కష్టపడి పనిచేసినందుకు జన సైనికులందరికీ పార్టీ తరఫున హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, రెండో తారీఖున ఇదే స్ఫూర్తిని కొనసాగించడానికి రాయలసీమ ప్రాంతంలో కని విని ఎరుగని కరువు పరిస్థితులు స్పష్టంగా మనకు కనపడుతున్నాయి. రైతాంగం చితికిపోయింది. ప్రత్యేకంగా పత్తి రైతులు, శనగ రైతులు, వేరుశనగ రైతులు వీళ్ళందరూ కూడా చాలా ఇబ్బందికరమైన పరిస్థితిలో ఉన్నారు. ప్రభుత్వం నుంచి ఎటువంటి సహాయం ఇంకా అందలేదు. ముప్పై ఆరు శాతం డెఫిసిట్ రెయిన్ఫాల్ నమోదైంది అనంతపురం జిల్లాలో. ఇది బహుశా ఒక పదకొండు సంవత్సరాల నుంచి ఎప్పుడు లేని విధంగా అక్కడ ఇటువంటి పరిస్థితులు ఎదుర్కొంటున్నారు. కాబట్టి రెండో తారీఖున, డిసెంబర్ రెండో తారీఖున నాలుగు గంటలకు గుత్తి క్రాస్ రోడ్స్ నుంచి అనంతపురం టౌన్లో ఉన్న క్లాక్ టవర్ వరకు ఒక భారీ కవాతు నిరసనగా ఏర్పాటు చేయడం జరిగింది జనసేన పార్టీ తరఫున. వామపక్షాలు కూడా దీనికి మద్దతు పలికాయి. వాళ్ళు కూడా మంచి హృదయంతో ప్రజా సమస్యలపైన పోరాడుతున్నాం. అనంతపురంలో ఆ జిల్లాలోనే కాకుండా చుట్టుపక్కల జిల్లాలో కూడా చాలా వరకు విపరీతంగా కరువు ఉంది, రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఆ సమస్యల్ని హైలైట్ చేయడానికి కోసం వాళ్ళు కూడా ముందుకు వచ్చారు. ఈ మొదటి విడత వారం రోజుల కార్యక్రమంతో పాటు అనేక నియోజకవర్గాల వారీగా ఉన్న సమస్యలు, ప్రధానంగా అక్కడ ఉన్న కొన్ని ప్రత్యేకమైన ఇబ్బందులు ఉన్నాయి ఆ జిల్లాలో. మీ అందరికీ తెలుసు, ధర్మవరంలో ఉన్న వీవర్స్ కమ్యూనిటీకి ఎటువంటి ఇబ్బందులు ఉన్నాయో వాటిని కూడా హైలైట్ చేయబోతున్నాం. అక్కడ ఉన్న ఎస్కేయు యూనివర్సిటీలో విద్యార్థులు ఏ విధంగా కష్టపడి చదువుకుని వలసలకు వెళ్ళిపోవాల్సి వస్తుందో ఉపాధి లేక, దాని గురించి కూడా మేము హైలైట్ చేయబోతున్నాం. ఇలా ప్రతి కాన్స్టిట్యున్సీలో కూడా పర్యటన మేము ముందుకు తీసుకెళ్ళి అక్కడున్న సమస్యల్ని మరి క్షేత్రస్థాయిలో విషయాల్ని మేము పూర్తి స్థాయిలో అధ్యయనం చేసుకుని ప్రజల పోరాటం జనసేన పోరాటంగా తీసుకుని ఎప్పుడు వాళ్ళకి అండగా నిలబడడానికి కోసం ఈ పార్టీ స్థాపించారు. అందుకు అనుగుణంగానే ఈ కార్యక్రమాలు విజయవంతంగా మేము ముందుకు తీసుకెళ్లాలని అనుకుంటున్నాం. అదేవిధంగా మీ మీ అందరికీ తెలుసు, ఏదో చాలా గొప్ప కార్యక్రమాలు హార్టికల్చర్ పరంగా అనంతపురం జిల్లాలో చేశామని ముఖ్యమంత్రి గారు పదే పదే చెప్తూ ఉంటారు. రెయిన్ గన్స్ ప్రస్తావన తీసుకొచ్చారు ఆయన. ఎప్పుడు లేని విధంగా విపరీతంగా ప్రభుత్వం నుంచి సబ్సిడీ రూపంలో రెయిన్ గన్స్ రైతాంగానికి ఉపయోగపడిందనే మాట చెప్పారు. వీటి గురించి కూడా పరిశీలిస్తాం. కొన్ని గ్రామాల్లో అయితే దాదాపు వెయ్యి బోర్వెల్లు వేయాల్సి వచ్చిన పరిస్థితి వచ్చింది అనంతపురం జిల్లాలో. అయినా కానీ అక్కడ రైతాంగానికి ఉన్న ఆత్మహత్యలు, అక్కడ ఉన్న ఇబ్బందికరమైన పరిస్థితులు, ప్రభుత్వం నుంచి సరైన రీతిలో స్పందన రావడం లేదు. కాబట్టి ఈ అక్టో ఈ డిసెంబర్ రెండో తారీఖున చేయబోయే కవాతు కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొని విజయవంతం చేయమని జనసేన పార్టీ తరఫు నుంచి అందరినీ కోరుకుంటూ, మరి ఈ సమావేశానికి నాతో పాటు విచ్చేసిన విజయబాబు గారికి, అలాగే శ్రీధర్ గారికి మీ అందరికి పరిచయం, వాళ్ళని కూడా నేను పరిచయం చేస్తూ ఇప్పుడు ఈ అనంతపురం రెండో తారీఖు కవాతుని మేము ఆవిష్కరించబోతున్నాం.